ఉదయాన్నే చిన్నపాటి శ్రమ అనుకోకుండా రాత్రిపూటనే కొన్ని పల్లీలు, చెర్ల శనగలు, పెసర్లు, వీటికి తోడుగా పెబ్బర్లు ఉంటే కూడా వేసుకోవచ్చు. మనకు పౌష్టికమైన ఆహారం చిన్న ఒక ఐదు నిమిషాల వ్యవధిలోనే నీటిలో నానేస్తే చాలు, తెల్లారేసరికి ఇట్లా మొలకల రూపంలో వచ్చేస్తాయి. అందరు మనకు తెలిసిందే, కానీ సమయభావం కొంచెం నిర్లక్ష్య ధోరణితో వాటిని పాటించకపోతున్నాం.
Bakery food,
Assam లాంటి ఐఐటి యూనివర్సిటీలో కూడా పిల్లలకి పొద్దున్నే టిఫిన్తో పాటుగా ఇలాంటి గొప్ప పౌష్టికాహారం ఇస్తున్నారు. ఆ స్టూడెంట్స్ కూడా బలవర్ధకమైన ఆహారం తినడం చూసాం మేము. కాబట్టి ఇండ్లల్లో కూడా ఇవి చేసుకుంటే బాగుంటుందనే ఆలోచనతోన వీటి మిశ్రమంతో చేస్తే మనకు చాలా రకమైన పోషక విలువలు మనకు అంది ఆరోగ్యకరంగా మనం జీవించే అవకాశం ఉంటుంది.
bakery food
ఇది బేకరీ ఫుడ్కి ప్రత్యామ్నాయంగా మనం ఉదయం కానీ సాయంత్రం తీరిక సమయాల్లో వీటిని చిన్నపిల్లలకి, ముఖ్యంగా ఆడవాళ్ళకి, చిన్నపిల్లలకి ఇస్తే వాళ్ళ గ్రోత్ కూడా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పిల్లలు పిల్లలకు అలవాటు.
దీన్ని దయచేసి అందరం కూడా పాటిద్దామని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మనందరి ఆరోగ్యానికి చిన్న చిన్న ఈ చిట్కాలు లాంటివి పాటిస్తే అందరం దీర్ఘాయుష్తో పాటు ఆరోగ్యంగా నివసించే అవకా జీవించే అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తాను.
పట్టేది ఆరోగ్యంగా ఆరోగ్యంగా Okay, right.